హలో ఫ్రెండ్స్, అవనిగడ్డ నుంచి విజయవాడ వస్తుంటే దారిలో వార్పు దగ్గరండి మనకి ఎండు చేపలు అంటే dry fish షాప్ కనపడింది. అక్కడికి వెళ్ళాము. అక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం మనం రండి. ఇక్కడ సావడాయిలు, ఉప్పు సావడాయిలు, ఎండు సావడాయిలు ఇలా రకరకాలు ఉన్నాయి. ఇక్కడ ఉప్పు చేపలు, ఎండు చేపలు అంటే ఉప్పు పెట్టిన చేపలు ఉన్నాయి. అలాగే ఉప్పు లేకుండా ఎండబెట్టిన చేపలు కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయండి.
అయ్యి
అవి
అవి ఉప్పు లేని
ఉప్పు లేని ఉప్పు.
అయ్యేం చేపలు?
కడ్డీ సోడేలు అంటారు. కడ్డీ సోడే, బొమ్మిడి సోడే.
కట్టికి సావడే, ఈ మామూలు సావడే. ఈ సైజులో లేవా?
ఇప్పుడు ఏం చెప్తాను కానీ జగలాగా తీసారా
అవును.
కొండగా కండ కండగా కావాలి.
ఇది ఎంత బాబాయ్? పండుగ పండుగ బాబాయ్ ఇది.
అవును,
పండుగ. ఏం చేపలు బాబాయ్ ఇది?
చేప, మేమ చేప.
ఈ ఉప్పెట్టి ఎన్ని ఉప్పెట్టి
అవి మొత్తం ఉప్పు.
ఇవి
జలలు,
జలలు
నా చేపలు చిన్నవి.
చిన్న ఈ మ్యాన్ చేపలు. ఈ పండుగ ముక్క బొమ్మడేలా.
అది బొమ్మిడే, బొమ్మిడే.
ఇవి
చీలికలు, చీలికి చీలికి చేప.
చీలికలు,
ఇదే కానకంతలు.
కానాకంతలు. ఇవి కానాకంతలు. ఇది వంజరం కదా, ఇది వంజరం, వంజరం ఉప్పు చేప అండి అది.
అవును,
ఈ పండుగ ముక్కల
వంజరి చేప అది పెద్దది, దాని పెద్ద ముక్కలు కండ
ఇయా
ఇది వంజరం చేప అంటండి. ఇది ఈ వంజరం చేప దగ్గర దగ్గర 13 కేజీలు 14 కేజీల చేపని పచ్చిగా ఉండగానే కట్ చేసేసి ముక్కలు కట్
ముళ్ళు అనేది ఉండదు దాన్ని.
వంజరం, ఇది వంజరం.
చేసి ఇలా ఉప్పు పెడతారు. ఉప్పు పెట్టి ఎండబెడతారు. ఈ ఉప్పు చేపే, అది ఎండు చేప కాదు.
ఏంటన్నా గడ్డికి సావడాయలు అవి తప్పిడి.
కడ్డీ సోడాయి, ఉప్పు అవి సప్పిడి. ఇంకా కాటక సోడాలు సప్పిడి అవి ఉప్పు.
ఇవి వచ్చేసరికి మెత్తలు. ఈ ఎండి కదా బాబాయ్, ఉప్పు కాదు.
అవునండి, మీకు బల మీద మొత్తం ఉప్పు లేదు సార్. ఉండదు
ఈ మెత్తల్లో ఎండు రొయ్యలు, ఇవి మెత్తల్లే.
పెద్ద మెత్తలో రొయ్యలు
అవి పొట్టు రొయ్య, పొట్టు రొయ్య.
కొట్రు.
ఎండి ఎండి కదా.
కారమా?
అవునండి,
రొయ్య కారం.
ఈ పెద్ద చేసుకుంటే పోద్దాం.
ఇయ్యే బాగుంది.
అయ్యే బాగుంది. ఈ ముళ్ళు ఉంటాయి అనుకుంటా.
తగిలి చిన్నగా ఉన్నప్పుడు కుదరదు. అది పెద్ద అయితే మనకైతే పెద్దవాళ్ళకే చెప్పాలి.
ఏ ఎండు రొయ్యలు కదా.
ఎండు రొయ్యలు. ఇవేంటి బాబా? ఒలిచినయా?
ఉప్పు
పప్పు రొయ్యి
రేపు ఇంకా పనికొస్తుంది, రేపు ఆ మార్గం కదా. వారం వారం తెచ్చుకుంటాము. డబ్బులు.
ఈ చేపలు ఎండు చేపలు అండి. ఇవి ఎండు చేప ప్రియులు మనకి దోసకాయ, వంకాయ, ములక్కాయ, మామిడికాయ ఇలా కాంబినేషన్లో వేసి వాడతారు. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. వీటితో వండిన కూరలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వారం వారం వీళ్ళు పక్కనే నాగాయలంక దగ్గర నుంచి ఈ సరుకు తీసుకొస్తారు.
కూడా వాడే చేప.
ప్రతి వారం తెచ్చుకొని ఇలా అమ్ముతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ వార్పు దగ్గర అవనిగడ్డ నుంచి విజయవాడ కానీ బందర్ కానీ వెళ్తుంటే తగులుతుంది వార్పు. వార్పు దగ్గర దొరుకుతాయండి ఇవి.
చేపలో ముళ్ళోడు.
చేపలు ఉంటుందా?
మరీ ముళ్ళోడు. ఇదంటే పెద్ద చేప, 60-70 కిలోల చేప కాబట్టి ముందు పచ్చి ఒలిచేస్తాం.